కానీ ఇక్కడ చూసారంటే మీకు క్లియర్గా చూడొచ్చు, ఏదో క్షుద్ర పూజలు చేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కాలిపోయేటటువంటి, మీకు ఈ విజువల్స్ ఎలా కనపడుతున్నాయో నాకు తెలియట్లేదు, కానీ ఈ ఏరియాలో ఎగ్జాక్ట్గా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఈ ఏరియాలో మొత్తం అంతా మాకున్నటువంటి బైక్ లైటింగ్ సహాయంతో చూస్తున్నారు కదా, ఆ బైక్ లైటింగ్ సహాయంతో మేము లోపలికైతే రాగలిగాం. అయితే అడవులన్నీ కూడా ఇలా కార్చుచ్చుకి దహనంగా అయిపోయినటువంటి మీకు చూపిస్తా క్లియర్గా. ఇదిగో చూడండి, బూడిద ఏదైతే ఉందో ఇలా కాలిపోయినట్టు. ఇప్పుడైతే వేరే ఏరియాలో అడవులు బాగా దట్టంగా కాలిపోతున్నాయని చెప్పి మాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ఈ రఫ్ రోడ్లో, అంటే చాలా దారుణంగా ఉన్నటువంటి ఈ అడవి రోడ్లో అయితే కనుక మేము ఆ ఏరియాని కవర్ చేసి మీకు చూపించడానికి అయితే వెళ్తున్నాం. నాతో పాటు మా బ్రదర్ సాయి అయితే ప్రజెంట్ వీడియో ప్రజెంట్ అయితే తను హోల్డ్ చేస్తున్నాడు, నేనైతే డ్రైవింగ్ చేస్తున్నాను. చూడండి, ఫ్రంట్ అయితే కనుక రోడ్ చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు ఎక్కడైతే అడవులు తగిలి పడిపోతున్నాయో ఆ ఏరియాకి అయితే ప్రజెంట్ వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్ కానీ ప్రజెంట్ అక్కడ అడవులు ఎలా తగలబడిపోతున్నాయి అనేది క్లియర్గా చూపించడం జరుగుతుంది. Don't miss it. మీరు ఇప్పుడు చూసేదంతా కూడా కంప్లీట్గా నేను బైక్ లైటింగ్ ఇదంతా ఆపేసిన తర్వాత నేను మీకు చూపించేటటువంటి ఏరియా అనమాట. ఒకసారి చూడండి. అలాగే మీరు నా ఈ రైట్ సైడ్ మీకు లైటింగ్ కనపడుతుంది అనుకుంటున్నాను. చూడండి, అక్కడ కొంచెం జూమ్ చేసి చూపిస్తా, మీకు అక్కడ ఏం కనిపించట్లేదు. అలాగే కొండ మీద కొంత ఏరియా ఉంది, దాన్ని కూడా ఏమీ చూపించినా మీకు అది ఫోకస్ కావట్లేదు అనమాట. కానీ ఇక్కడ చూసారంటే మీకు క్లియర్గా చూడొచ్చు, ఏదో క్షుద్ర పూజలు చేస్తారు, మాయా మరాఠీలు మంత్రాలు చేస్తారంటారు కదా, అలాగా మొత్తం కూడా అడవంతా కూడా దహనంగా వ్యాపించేస్తుంది. ఈ వీడియో అంతా కూడా కంప్లీట్గా అడవులను ఎందుకు కాలుస్తారనే కంటెంట్ మీద ఉంటుందన్నమాట. Don't miss it. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కాలిపోయేటటువంటి అడవి అనమాట. అడవి మొత్తం తగలబడిపోతుంది. ఇది ఎక్కడో కాదు, ఇది ప్రతి అటవీ ప్రాంతంలోనూ కామన్గా జరిగేదే. అలాగే మా బ్యాక్ సైడ్ కూడా మా బ్యాక్ సైడ్ కూడా మా ఉన్నటువంటి ఏరియాలో చాలా వరకు అడవులన్నీ కూడా ఇలాగే తగలబడిపోతున్నాయి అనమాట. చెట్లు చూడండి ఎలా కాలిపోతున్నాయో. మీకు ఈ విజువల్స్ ఎలా కనపడుతున్నాయో నాకు తెలియట్లేదు, కానీ ఈ ఏరియాలో ఎగ్జాక్ట్గా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఈ ఏరియాలో మొత్తం అంతా కూడా అడవులు కింద చూడండి, మొత్తం అదంతా కూడా తగలడిపోతుంది. ఆ ఏరియా అంతా కూడా తగలడిపోతుంది. మేము మాకున్నటువంటి బైక్ లైటింగ్ సహాయంతో చూస్తున్నారు కదా, ఆ బైక్ లైటింగ్ సహాయంతో మేము లోపలికైతే రాగలిగాం. ఈ ఏరియాలో ఉన్నటువంటి అడవులన్నీ కూడా ఇంకా చూడండి, అక్కడ చెట్లు కూడా కొన్ని పడిపోయినాయి అనమాట. తెల్లవారేటప్పటికి ఈ అడవి ఎంతవరకు కాలిపోద్ది అనేది మనం అయితే ఖచ్చితంగా చెప్పలేం. అలాగే ఇక్కడ చూస్తే ఒక పెద్ద మాను లాంటి దొంగ కూడా కాలిపోయి పడిపోయింది. ఇలాంటి కారు చిచ్చులు అంటుకున్నాయని చెప్పి మీరు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ ఇలాంటి ప్రాంతాల్లో కారు చిచ్చులు అంటుకున్నాయి, కొన్ని వందల వేల ఎకరాలు తగలబడిపోతున్నాయని మీరు చాలా చోట్ల వీడియో విజువల్స్లో చూసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇది జరిగేది వచ్చేటప్పటికి మన పశ్చిమ గోదావరి జిల్లా, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రజెంట్ అయితే అడవులన్నీ కూడా ఇలా కార్చిచ్చుకి దహనంగా అయిపోతున్నాయి అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనమైతే ఎగ్జాక్ట్గా ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం. ఈ ఫారెస్ట్ ఏరియాలో ఎందుకు ఇలా అడవులను తగలబెడతారనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. రండి వెళ్ళి చూద్దాం. ఇప్పుడు మనం ఈ ఫారెస్ట్ ఏరియాలో మీరు చూస్తున్న ఈ తుక్కు ఏదైతే ఉందో, ఈ తుక్కుని అంటించేయడం ద్వారా ఏదైతే ఈ తుక్కు మీకు కనబడుతుందో దీన్ని ఇలా అంటించేసి అక్కడ మీరు చూస్తున్నారు కదా, క్లియర్గా మీరు చూస్తున్నారు కదా, అడవంతా కూడా కాలిపోతుంది. ఇక్కడ అడవినంతా కూడా కాల్చేస్తున్నారు అనమాట. ఆ ఏరియా చూడండి ఒకసారి. యాక్చువల్గా నాతో పాటు నేను సింగిల్గా ఉంటే కనుక ఈ వీడియో విజువల్స్ని నేను ఖచ్చితంగా నేను మీకు చూపించలేను. కానీ విషయం ఏంటంటే ఇక్కడ మీరు కింద చూడండి, ఇక్కడ ఆల్రెడీ అడవి మొత్తం కాలిపోయింది. ఇదంతా కూడా కాలిపోయినటువంటి అడవి అనమాట. చూడండి కింద మీకు బూడిద కనపడుతుంది కదా, ఇదంతా కూడా కాలిపోయినటువంటి అడవి. ఇప్పుడు ప్రజెంట్ ఈ అడవి మంటలో ఈ అడవి అంతా వ్యాపించేస్తున్నాయి అనమాట. అంటే చూడండి ప్రజెంట్ నేను ఇక్కడ ఇలా కాలిపోయినటువంటి మీకు చూపిస్తా క్లియర్గా. ఇదిగో చూడండి, బూడిద ఏదైతే ఉందో ఇలా కాలిపోయినటువంటి అడవిలో ఉన్నాం. ప్రజెంట్ అడవులను అయితే కనుక సమ్మర్ వచ్చేటప్పటికి ఇలా ఎందుకు కాల్చేస్తారు, ఇలా కాల్చడం వల్ల జరిగేటటువంటి ఉపయోగాలు ఏంటి, అలాగే దుష్పరిణామాలు ఏంటి అనేవి ఈ వీడియో బ్లాగ్లో మనం చాలా క్లియర్గా చూద్దాం. Let's go. అది
వేసవికాలం అంటే సమ్మర్ వచ్చేటప్పటికి ఎందుకు ఇలా అడవులు తగలబడిపోతూ ఉంటాయి, లేదా ఎందుకు ఇలా అడవులను తగలపెడతారు అంటే, ఈ అడవుల్లో ఉండేటటువంటి తుక్కు కానీ ఏదైతే ఉంటుందో ఈ తుక్కులో ఉన్నటువంటి చెట్ల రాపిడి వల్ల కానీ రాళ్ల రాపిడి వల్ల కానీ నిప్పు అనేది రాజుకోవడం వల్ల కొంతవరకు ఇలా అడవులు తగలబడిపోతూ ఉంటాయి. అదేవిధంగా పశువులు కాపర్లు కానీ లేదంటే ఇప్పుడు గొర్రెలు మేకలు మేపుకునే వాళ్ళు కానీ మళ్ళీ కొత్త చిగురు బాగా పడుతుంది. అదేవిధంగా క్రిమికీటకాలు అంటే పాములు లాంటివి గట్రా ఏమన్నా ఉంటే తొందరగా పోతాయి. కింద ఉన్నటువంటి తుక్కు అంతా కూడా తొందరగా పోవాలని చెప్పి కొంతమంది ఈ చుట్టలు బీడీలు కాల్చిన తర్వాత అక్కడ వేసేయడం వల్ల, అలాగే వాళ్ళు వెలిగించడం వల్ల కూడా ఇలా అడవులు కాలిపోతూ ఉంటాయి అన్నమాట.
అందా?
ఇప్పుడైతే మేము ఒక ఫారెస్ట్, సరిగ్గా లైట్ వేసి స్వామి నా ఫేస్ కూడా కనబట్టలే, మా సబ్స్క్రైబర్స్ ఎవడో దెయ్యం అనుకుంటారు.
ఉమ్.
ఇప్పుడైతే యాక్చువల్గా మేము ఈస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి ఒక సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక హిల్ ప్రాంతంలో ఉన్నాం అనమాట. యాక్చువల్గా చాలా ఎక్స్పెక్ట్ చేసి ఈ వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాం. యాక్చువల్గా ఈ వాటర్ ఫాల్కి ఉన్నటువంటి పేరుని చెప్పడానికి కూడా మేము ఇష్టపడడానికి ఇష్టపడలేకపోవడానికి గల కారణం ఏంటంటే, రేపొద్దున్న ఎవరైనా మళ్ళీ వచ్చి ఈ వాటర్ ఫాల్ బాగోదు అనుకుంటారు. కానీ వాటర్ ఫాల్ తప్పు కాదు, మాదే తప్పు, మనదే తప్పు.
అంటే టైమింగ్ తప్పు మనం వచ్చేది.
మేము యాక్చువల్గా ఏప్రిల్ ఎండింగ్లో రావడం మా తప్పు అనమాట.
ఉమ్, అది.
సో మాది తప్పు.
ఏంటది ఏంటది
రివర్స్
నా స్లో స్లోగా నువ్వు స్లోగా వెళ్ళకపోతే నువ్వు కిటికీలో దూకేస్తాను, ముందే చెప్తున్నా.
స్లో స్లో
లైట్ లైట్లు అయ్యి
మరీ ఇంత స్లో కాదు, క్యాజువల్గా వెళ్ళు.
లైట్లు అయ్యి
ఎయిడు ఆ డిఆర్ఎల్తో వెళ్ళిపోతాడు.
లైట్ అయ్యన్నా లైట్ అయ్యన్నా.
అడవులు అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అడవుల్లో ఉండేటటువంటి జలపాతాలు, వాటర్ ఫాల్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? పచ్చదనం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అలా ప్రతి ఒక్కరు కూడా, అలాంటి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి చిన్న కామెంట్ కూడా నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంతో హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే ఇంకా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు మొదటిసారి మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని మీ అందరి సపోర్ట్ ఎప్పుడు కూడా కావాలి మన ఛానల్కి. Thank you, thanks for watching.